ఈరోజు నేను మన పట్టణంలో మనము నెంబర్ ప్లేట్ వాహనాలపై చాలా వాహనాలకి నెంబర్ ప్లేట్ అనేది చేస్తున్నారు అలా చేసే పక్షలే ఏదైనా క్రైమ్ జరిగినప్పుడు వెంటనే ట్రేస్ చేయడం అది కూడా ఇబ్బంది అవుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ బికి లైసెన్ బండ్కి ఎట్లా రిజిస్ట్రేషన్ ఎంత ఇంపార్టెంట్ నెంబర్ ప్లేట్ కలిగి ఉండడం కూడా అంతే ఇంపార్టెంట్ అది అది లేకుండా డ్రైవ్ చేయడం ఎంత రిస్చార్జ్ చేయడం అది కోసం ఇప్పుడు మనం ఈరోజు మా డ్రైవర్ చూసినట్లయితే మైనర్ డ్రైవింగ్ కూడా చేస్తూ పట్టుబడిన వాళ్ళు ఉన్నారు దయచేసి మీ పిల్లలకి డ్రైవింగ్ వెహికల్స్ ఇవ్వకండి ఈ టైంలో మీరు కొత్త వెహికల్స్ కొన్ని ఇచ్చింటారు అన్నీ ఉంటాయి కానీ వాటికి నెంబర్ ప్లేట్లు ఉండవు ఆ డ్రైవర్ కొత్తగా ఇచ్చారు కాబట్టి అతనికి లైసెన్స్ కూడా ఉండి ఉంటారు పైగా మైనర్ పిల్లలకు కూడా వెహికల్ ఇస్తున్నారు దయచేసి దానివన్నీ ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో మైనర్ పిల్లలు తల్లిదండ్రులు ఫుల్లో ఎయిటీన్ ఇయర్స్ ఎయిటీ తల్లిదండ్రులు ఇవన్నీ గుర్తించుకొని తద్వారా వాళ్ళు దాని దాన్ని పరుగురంగా నడుచుకోవాలని చెబుతున్నాను దయచేసి మైనర్ పిల్లలకు ఇవ్వకండి వెహికల్ అనేది ఇవ్వకండి ఇంకోటి మనం చూసినట్లయితే మన పట్టణంలో చాలా వరకు ఎవరు హెల్మెట్ వాడట్లేదు హెల్మెట్ వాడకపోవడం వల్ల ఏమవుతుంది ఏదైనా యాక్సిడెంట్ పెరిగినప్పుడు తలకి గాయాలై మరణించే సంకల్పాలే ఎక్కువ ఉంటాయి అదే తలసేపుగా ఉన్న యాక్సిడెంట్ పెరిగినప్పుడు గాయాలైనప్పటికీ ఏమి కాదండి తలసేపుగా ఉన్నంత ఉన్నంతవరకు ఎవరికీ ఏ రష్ట్రో రాదు వాటిని దయచేసి హెల్మెట్ పెట్టుకొని డ్రైవ్ చేయాలనుకుంటున్నాను అలాగే సెల్ఫోన్ డ్రైవింగ్ చేసి హెల్ప్ చేయండి అనుకుంటున్నాను ముఖ్యంగా చిన్నపిల్లలు ఎవరు ఎయిటీన్ ఇయర్స్ ఏ వాళ్ళకి మీ డ్రైవ్ మీ వెహికల్స్ ఏ వెహికల్స్ అయినా కానీ ఇది ఓన్లీ సీనియర్స్ ఇయర్స్ అంటే అదేముంది చిన్నపిల్లలే కదా ఇది స్కూటీ అండి వాళ్ళు డ్రైవ్ చేస్తారండి బాగా డ్రైవ్ చేస్తారు అందుకే ఇచ్చాము వద్దండి దయచేసి ఎయిటీన్ ఇయర్స్ లోపు పిల్లలకి మీరు వాహనాలు ఇవ్వద్దని మరీ మరీ కోరుతున్నాను అలానే మీ వాహనాలకు ఏదైనా మరమత్తులు ఉంటే అది చేయించుకొని నెంబర్ ప్లేట్లు అవన్నీ కూడా సక్రమంగా పెట్టుకోవాలని కోరుతున్నాను ధన్యవాదాలు